అందరికీ నమస్తే అండి. ముందుగా AMARAVATHINEWS channel వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి తెలుగింటి రుచులు కాంటెస్ట్కి నా హృదయపూర్వక స్వాగతం. ఇక మనకి వెలుగు నింపడానికి దీపం, అలానే మనలో మన మహిళలందరిలో వెలుగుని, కొత్త ఉత్సాహాన్ని, చైతన్యాన్ని నింపడానికి AMARAVATHINEWS channel వాళ్ళు ఈ తెలుగింటి రుచులు కాంటెస్ట్ ద్వారా మనలో ఉన్న టాలెంట్ని అందరికీ తెలియచేయాలని, మనకు తెలిసిన వంటింటి రుచులని అందరికీ పరిచయం చేయాలని ఈ కాంటెస్ట్ నిర్వహిస్తున్నందుకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక నా పేరు కాపుగంటి శైలజ, మాది కనిగిరి, ప్రకాశం డిస్టిక్. నేను ఒక గృహిణిగా నా బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తిస్తూ ఒక వర్కింగ్ ఉమెన్గా హెల్త్ డిపార్ట్మెంట్లో ఫార్మసీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. నా యొక్క అభిరుచులు ఏమిటంటే పాటలు పాడడం, వినడం. ఇక నాకు తెలిసిన విద్యని 10 మందికి పంచడం అంటే ఇంకా ఇష్టం. మంచి మంచి బుక్స్ చదవడం అన్నా ఇష్టమే. ముఖ్యమైన ఇంకొక అభిరుచి ఏంటంటే వంట చేయడం. రకరకాల వంటలు చేసి మన ఇంటిలో పాదికి చక్కగా ఆనందపరచడం అంటే చాలా ఇష్టం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే healthy and tasty iron rich green chapati. ఇది ఏంటో, అందులో ఏమేమి పోషక విలువలు ఉంటాయో, ఎలా చేయాలో తెలుసుకుందామా మరి రండి. ఒక కప్పు పాలకూర, ఒక కప్పు మెంతికూర, ఒక కప్పు కొత్తిమీర, ఈ మూడు సమానంగా తీసుకోవాలి. ఇక గోధుమ పిండి అయితే ఒక 2 కప్పులు పడుతుంది. మనము దీనిలో వేసుకోవడానికి పచ్చిమిర్చి కొంచెము, నువ్వులు అండ్ జీలకర్ర, సాల్ట్, ఇది వెన్నండి. ఇక వాటర్ అయితే చాలా కొంచెం పడుతున్నాయి, ఎందుకంటే ఆకుకూరలో ఆల్రెడీ మనము చక్కగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకుంటాం కాబట్టి అందులో ఉన్న నిమ్మే మనకి సరిపోతుంది చపాతీకి. ముందుగా ఇవేమి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవేమి ఉడికిచ్చినవి కాదు, పచ్చి ఆకుకూరలనే మనము చక్కగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ముందుగా ఈ చపాతీ పిండి కలుపుకోవడానికి ఒక డిష్ తీసుకొని మనం తీసుకున్నాం కదండి ఈ పాలకూర, కొత్తిమీర ఇవన్నీ కూడా మొత్తంని వేసేద్దాం. ఫస్ట్ మనం చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్నాం కాబట్టి పిండిలో బాగా కలిసిపోతుంది. తర్వాత మనం పిండి వేయకూడదండి. ఇందులో మనం తీసుకున్న జీలకర్ర, సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్, ఇక నువ్వులు ఇవన్నీ వేసేసి 1 by 1 వేసి బాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసిన కొత్తిమీర, ఈ పాలకూర, ఈ మెంతి కూర మూడిట్లో కూడా మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో నేను అందుకే ఐరన్ రిచ్ అని చెప్పాను. అంతేకాకుండా మనం నువ్వులు వేసాం కదండి, నువ్వుల్లో కూడా ఐరన్ ఉంటుంది. మరి అంతేకాకుండా ఆకుకూరల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చాలా మలబద్ధకాన్ని నివారించడానికి ఈ ఆకుకూరలు ఉపయోగపడతాయి. కాబట్టి మనము పిల్లలు పెద్దలు ఇష్టంగా తినడానికి ఈ చపాతీలాగా చేసుకుంటే చక్కగా తినొచ్చు. అంతేకాకుండా ఇందులో మనకి vitamin A, C, D vitamins ఉంటాయి, కాల్షియం కూడా ఉంటుందండి. చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి.
ఇందులో పొటాషియం, ఆకుకూరల్లో కొత్తిమీరలో కానీ మెంతికూరలో కానీ ఈ పాలకూరలో కానీ పొటాషియం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, పెనం వేడెక్కింది. ఇప్పుడు మనము దీన్ని బటర్ వెన్నతో కాల్చుకుందాము. ఈ వెన్నతో కాల్చడం వల్ల ఈ చపాతీకి ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనం కాల్చుకుంటే సరిపోతుంది. మరి ఈ చపాతీలోకి కాంబినేషన్గా మనం డైరెక్ట్గానే తీసుకోవచ్చు, లేదు అంటే రైతా అండి. పెరుగు, కొంచెం కొత్తిమీర, సాల్ట్, కారము, ఆనియన్స్ వేసి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కలర్ఫుల్ అయిన గ్రీనీ గ్రీనీ ఐరన్ చపాతీ రెడీ అయిపోయింది. మరి సూపర్, ఎవరైనా తినేవాళ్ళు అనాల్సిందే.
చాలా బాగుంది. సూపర్.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినాలని అనిపిస్తుంది.
రుచి
మరి బాగుందా మావయ్య? ఓకే,
చాలా బాగుంది. ఆహా, ఏమి రుచి.
మీరందరూ కూడా టేస్ట్ చేయండి. చాలా ఈజీ అండ్ హెల్దీ అండ్ తక్కువ కాస్ట్ అండ్ ఎక్కువ పోషక విలువలు కలది ఐరన్ రిచ్ గ్రీన్ చపాతీ. అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి AMARAVATHINEWS ఛానల్ వాళ్ళకి తెలుగింటి రుచులు కాంటెస్ట్ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.